Hi hello friends, good evening. Welcome back to our channel Granny's kitchen. ఈ రోజు బీరకాయ పొట్టు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా మంది బీరకాయలు కుక్ చేస్తారు కానీ ఆ పొట్టును పడేస్తారు. ఈసారి అలా పడేయకుండా ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుని నెక్స్ట్ డే ఇలా పచ్చడి చేసుకోండి. బ్రేక్ఫాస్ట్ లో కానీ లంచ్ లో కానీ అదిరిపోతుంది. డెఫినెట్ గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు బీరకాయ పొట్టులో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను లేత బీరకాయ పొట్టు తీసుకున్నాను. ఇది కేజీకి వచ్చిన పొట్టు అనమాట. నీట్గా ఒకసారి వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని two to three tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పొట్టుని ఇందులోకి యాడ్ చేసేయండి. లేతది కాబట్టి నేను కట్ చేయట్లేదు, ముదురుదైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి పొట్టుని. రెండు మీడియం సైజ్ టమాటోలను కూడా యాడ్ చేసి మూత పెట్టేసుకుని పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకోండి. ఈ లోపు ఇంకొక ప్యాన్ తీసుకుని two tablespoons oil add చేసుకోండి. One and half tablespoon మినప్పప్పు, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోండి. మినప్పప్పు శనగపప్పు యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే ఆ ప్లేస్ లో టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మినప్పప్పు శనగపప్పు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే పది పచ్చిమిర్చి వరకు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అస్సలు స్కిప్ చేయొద్దు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుని తాలింపును పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బీరకాయ పొట్టు పర్ఫెక్ట్ గా కుక్ అయిపోతుంది. ఒకవేళ కుక్ అవ్వకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కుక్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం ముందు గుప్పడి కొత్తిమీర, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకోండి. కొత్తిమీర మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారిన తర్వాతే మనం గ్రైండ్ చేసుకోవాలి పచ్చడిని. చల్లారిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మినప్పప్పు, శనగపప్పు అంతా యాడ్ చేసేసుకుని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, వన్ ఫోర్త్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసిన యాడ్ చేయకపోయినా పర్వాలేదు. ఆల్రెడీ మనం ధనియాలతో పాటు యాడ్ చేసాం కాబట్టి యాడ్ చేసుకుని యాడ్ చేయకపోయినా పర్వాలేదు. ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయలు, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టును కూడా ఇందులోకి యాడ్ చేసి స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోండి. మీకు ఒకవేళ గ్రైండ్ అవ్వకపోతే వేడి నీళ్ళు కొన్ని యాడ్ చేసుకోండి. మీరు టూ డేస్లో ఈ పచ్చడి అయిపోతుందంటే చన్నీళ్ళు యాడ్ చేసుకున్నా పర్వాలేదు. మనం వేడి నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకుంటే వన్ వీక్ పాటు నిలవ ఉంటుందన్నమాట పచ్చడి. స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసేసుకోండి. Three tablespoons oil add చేసుకుని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు యాడ్ చేసుకుని తాలింపును బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేశాక కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకుని తాలింపును బాగా ఫ్రై చేసుకుని ఇంకా పచ్చళ్ళలోకి యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసి ఇంకా వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోండి. భలే ఉంటుంది. కొంచెం పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని తినండి. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. దోశకు కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.